ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 61వ అంశం, శబరి శ్రీరాముడికి ఎంగిలి పళ్ళు పెట్టిందా? రామాయణంలో శబరి కథకు చాలా ప్రాధాన్యం ఉంది. శ్రీరాముడు తన ఆశ్రమానికి వచ్చినప్పుడు శబరి ఎంతో ఆనందపడిపోయి ఆయనకు ఆతిథ్యం ఇచ్చిందని, ఆ సమయంలో ఆయనకి తీయటి పళ్ళు పెట్టిందని, ఆ పళ్ళ యొక్క తీయదనాన్ని పరీక్షించడం కోసం శబరే ముందుగా ఆ పళ్లను కొరికి ఆ పళ్ళు బాగా తీయగా ఉన్నాయని తనకు నమ్మకం కలిగిన తర్వాత అప్పుడు మాత్రమే శ్రీరాముడికి ఆ పళ్ళు పెట్టేదని, ఆ రకంగా పెట్టినటువంటి పళ్లను కూడా శ్రీరాముడు ఎంతో ప్రేమగా తీసుకున్నాడని ఒక తమాషా కథ మనకు ప్రచారంలో ఉంది. కానీ వాల్మీకి రామాయణంలో ఈ ఎంగిలి పళ్ళ కథ లేనే లేదు. మరి ఏముంది? ఆ విషయం మీకు పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చెప్పేటువంటి అంశాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందించడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక విషయంలోకి వద్దాం. రామాయణ కథలలో శబరి కథ చాలా విశిష్టమైనటువంటిది. అరణ్యకాండ 74వ సర్గలో ఈ శబరి కథ వస్తుంది. కబంధుడనే రాక్షసుడు శ్రీరాముడి బాణాలకు మరణించి దివ్య రూపం పొందాడు. పొందిన తర్వాత రాముడికి లక్ష్మణుడికి ఒక సలహా ఇచ్చాడు. మీరు సీతాన్వేషణలో ఉన్నారు కదా, ఋష్యమూక పర్వత ప్రాంతంలో నివసిస్తున్నటువంటి సుగ్రీవుడు అనేటువంటి వానరుడు ఈ సీతాన్వేషణలో మీకు సహకరించగలడు. మీరు అక్కడికి వెళ్ళండి. మార్గమధ్యంలో పంపా సరోవరం ఉంటుంది, దాన్ని సందర్శించండి. ఆ తర్వాత మతంగాశ్రమం ఉంది, దాన్ని కూడా చూడండి. ఆ తర్వాత శబరి ఆశ్రమం ఉంది, అక్కడికి కూడా మీరు వెళ్ళండి అని కబంధుడు సలహా ఇచ్చాడు. అది విన్న తర్వాత రామలక్ష్మణులు ఋష్యమూక పర్వత ప్రాంతానికి బయలుదేరారు. మార్గమధ్యంలో పంపా సరోవరాన్ని సందర్శించారు. అక్కడికి దక్షిణ దిక్కుగా ఉన్నటువంటి శబరి ఆశ్రమానికి కూడా వెళ్ళారు. తన ఆశ్రమానికి వచ్చినటువంటి ఆ రామలక్ష్మణులను చూచి వృద్ధురాలై ఉన్నటువంటి శబరి చాలా ఆనందపడిపోయింది, పొంగిపోయింది, తాదాత్మ్యం చెందింది. వాళ్లను చూడగానే భక్తి పారవస్యంతో ఆ మహాతల్లి కళ్ళ వెంట నీళ్లు కూడా వచ్చాయి. ఎందుకంత పరవశించిపోయింది అంటే శ్రీరాముడి యొక్క దర్శనం వల్ల తనకు ముక్తి లభిస్తుందని శబరికి వాళ్ళ గురువులు చెప్పి ఉన్నారు అంతకు ముందు. అందుచేత ఆమె ఎప్పటి నుండో శ్రీరాముడి కోసం ఎదురు చూస్తూ ఉన్నది.
అలాంటి శ్రీరాముడు ఇవాళ స్వయంగా తన ఆశ్రమానికి రానే వచ్చాడు. మరి ఆవిడ ఆనందపడదా? అంత ఆనందపడి ఆ శ్రీరాముడికి తనకు తోచినటువంటి తన శక్తి మేరకు మంచి ఆతిథ్యం కూడా ఇచ్చింది. అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఒక పాత్రలో కొన్ని ఆహార పదార్థాలు తీసుకుని వచ్చి వాటిని చూపిస్తూ శబరి అన్నది వాళ్లతో, మయాత్ వివిధం వన్యం సంచితం పురుషర్షభ తవార్థే పురుషవ్యాఘ్ర పంపాయాస్తీర సంభవం. ఓ పురుషోత్తమ, తమరి కోసం ఈ పంపా సరోవర తీరములో లభించేటువంటి వివిధ వన్య పదార్థాలు ఆహారంగా తీసుకుని వచ్చాను, భుజించండి అంది. ఇక్కడ శ్లోకంలో వన్యం అనే మాట మాత్రమే ఉంది, కనీసం పళ్ళు అని కూడా లేదు. వన్యం అంటే వనములో అంటే అడవిలో లభించేటువంటి పళ్ళు కావచ్చు, కాయలు కావచ్చు, కందమూలాలు కావచ్చు, తేనె కావచ్చు. అంతేకాదు ఆ వనములో లభించేటువంటి జంతువుల మాంసం కూడా కావచ్చు. పోనీ మరెక్కడైనా శబరి పెట్టినటువంటి ఎంగిలి పళ్ళ గురించి వాల్మీకి రాశాడా అంటే, శబరి రాముడికి పెట్టినటువంటి ఆహార పదార్థాల ప్రస్తావన ఈ ఒక్క శ్లోకంలో తప్ప మరెక్కడా లేదు. పోనీ ఆ వన్యం అనేదానికి వనములో దొరికేటువంటి పళ్ళు అనే మనం అన్వయించుకుందాం. వాటినైనా తాను ఎంగిలి చూసి పెట్టినట్లుగా లేదు కదా. మరి శ్రీరాముడికి శబరి ఎంగిలి పళ్ళు పెట్టింది, శ్రీరాముడు దాన్ని తీసుకున్నాడు అనేటువంటి కథ ఎందుకు ప్రచారంలోకి వచ్చింది అంటే, ఎవరో కవి శబరికి శ్రీరాముడి మీద ఉన్నటువంటి భక్తిని రసవత్తరంగా తీర్చిదిద్దడం కోసము, భక్తుల మీద శ్రీరాముడికి ఉండేటువంటి వాత్సల్యాన్ని తాదాత్మ్యంగా చెప్పడం కోసము ఆ కవి ఆ కథను అలా చమత్కారంగా రాసి ఉండొచ్చు. కానీ వాల్మీకి మహర్షి రాసినటువంటి దాంట్లో అది లేదు. అయితే ఒకటి, శ్రీరాముడు శబరి యొక్క ఎంగిలి పళ్లను తింటే మాత్రమే ఆయన గొప్పవాడు అని మనం భావించనక్కరలేదు. అడవుల్లో నివసించేటువంటి శబర జాతికి చెందినటువంటి ఒక స్త్రీ పెట్టినటువంటి ఆహారాన్ని కూడా శ్రీరాముడు ఎంతో ప్రేమతో స్వీకరించాడు అంటేనే ఆయన యొక్క గొప్పతనం మనకి తెలుస్తుంది కదా. అంతేకాదు, శ్రీరాముడు మహానుభావుడు, గొప్పవాడు అని చెప్పడానికి ఆయన చేత ఎంగిలి పళ్ళనే తినిపించనక్కర్లేదు. రామాయణంలో ఆ మహానుభావుడి యొక్క ఉదాత్తన చెప్పేటువంటి సన్నివేశాలు, సంఘటనలు చాలా ఉన్నాయి కదా, వాటిని చెప్పుకుంటే చాలు. ఇక మరో కొత్త విషయంలోకి వెళదాం. శ్రీరాముడు వాలిని చెట్టు చోట నుండి చంపాడని, అది చాలా అధర్మమని చాలామంది అంటూ ఉంటారు కదా, మీరు కూడా అలాగే భావిస్తున్నారా? అయితే ఆ విషయంలో వాల్మీకి రామాయణం ఏం చెప్పింది? ఈ వివరాలన్నీ తెలియచేయటానికి నేను 62వ వీడియో ద్వారా మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.